కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల ఇస్లాం కాంప్లెక్స్ నందు ముస్లిం పండుగ అయిన సబ్ భరహత్ అనే పెద్దల పండుగను నూర్ బాషాలో ఘనంగా జరుపుకున్నారు. పెద్దల పండుగ రోజున స్వర్గస్థులైన వారిని గుర్తు చేసుకుని స్మరించుకుంటారని నూర్ బాషా వాళ్ళు తెలిపారు. నూర్ బాషా వారు పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నూర్ బాషా నాయకుడు అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గ మైనార్టీ సెల్ కార్యదర్శి షేక్ కరీం మీడియాకు తెలిపారు. తమ సేవా కార్యక్రమాల్లో భాగంగా పేదల కొరకు కైలాసరథం, ఫిజర్ బాక్స్ ఇస్లాం కాంప్లెక్స్ నందు అందుబాటులో ఉంచామని షేక్ కరీం మీడియాకు తెలిపారు. అంతిమ సంస్కారానికి ఫీజర్ బాక్స్, కైలాస రథం కావాల్సిన వారు తమను సంప్రదిస్తే మతంతో ప్రమేయం లేకుండా పంపుతామన్నారు. కేవలం నిర్వహణ ఛార్జీలు మాత్రమే తీసుకుంటామని తెలిపారు. నూతనంగా ఒక మసీదు నిర్మాణం కొరకు మండపేట ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావును సంప్రదించామని కరీం మీడియాకు తెలిపారు. షేక్ కరీం, షేక్ బాబులు, షేక్ హుసేన్, షేక్ అమీన్, షేక్ ఇమాం, షేక్ పెద్ద హుసేన్, షేక్ మాబు తదితరులు పాల్గొన్నారు.
తీసుకెళ్ళాం, చేసాం. అతను ఆయిల్ కొట్టించి ఒక వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఇచ్చాడు. పబ్లిక్ సర్వీస్ ఇక్కడ రాస్తున్నాం, ఎవరో వారికి తోచింది అంతే అండి.
వారికి తోసింది.
అంతే తప్ప ఉచితం అంటే మరి మెయింటెనెన్స్ ఎక్కడ తేవో
నేను అదే అంటే ఉచితంగా.
అంటే బాధ్యత. ఇది ముస్లింలు యొక్క చనిపోయిన వారి పండుగ. ఈ రోజున అంగర పడమర కండిక గ్రామస్తులందరం కూడా ఈ యొక్క పెద్దలను స్మరించుకుంటూ, వాళ్ళని చనిపోయిన వారిని స్మరించుకుంటూ, అదేవిధంగా అంగర గ్రామంలో కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ, ఇలా చలివేంద్రం అని, నెక్స్ట్ చేజర్ బాక్స్ అని చనిపోయిన వాళ్ళ కోసం ఏర్పాటు చేయడం జరిగినది. అంతేకాకుండా అంగర గ్రామస్తులు మరియు కండిక గ్రామస్తులు కలిపి ఏ విషయమైనా సరే చర్చించుకుని జరుపు జరుపుటకు గాను, అంతేకాకుండా నా ఆధ్వర్యంలో ఒక చైతన్య అదే నా ఆధ్వర్యంలో కైలాస రథం కొనడం జరిగినది. ఇది అంగర మరియు కపిలేశ్వరం మండలంలో ఎవరన్నా యూజ్ చేసుకోవచ్చు. చనిపోయిన వాళ్ళ కోసం ఇది సర్వీస్గా ఇవ్వడం జరిగినది. ఇది గ్రామస్తులందరూ కూడా దీనికి గ్రామస్తులు కూడా సహకారం చేశారు. అంతేకాకుండా మసీదులో మసీదు విషయంకి వచ్చేటప్పటికి ఇక్కడ తెలుగు తర్జుమా లేదు కనుక తెలుగు తర్జుమా కోసం మా ఊ మా గ్రామస్తులందరూ కూడా, అంతేకాకుండా మా గ్రామస్తులందరూ కూడా ఈ రోజునే ఒక నూతనంగా కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకని ఆ కమిటీని కూడా ఆ పెద్దలు ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి దాన్ని సహకారాలు చేయాలని, అంతేకాకుండా మసీదుకు ఇక్కడ కొత్తగా ఒక మసీదు కూడా ఏర్పాటు చేసుకోవడానికి మేము అందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. ఆ మసీదు కూడా మా ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకారం చేయాలని కోరుకుంటూ సెలవు.